ముంగండ శాంతారావు పేరు ఎప్పుడు వినుండకపోవచ్చు, ఎప్పుడు వినుండకపోవచ్చు, కానీ మీరందరూ కూడా ఆయన చేసిన పని చూశారు. ఏంటి తెలుసా? ఈ ఉండి, భీమవరం, కైకలూరు, ఆకువీడు ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా గోడ మీద వాక్యం కనబడితే ఆ వాక్యాన్ని రాసింది ఆయన, ముంగండ శాంతారావు. నాగాయలంకలో ఆయనకి చర్చి ఉండేది. ఆయనకు ఒక డొక్కులో సైకిల్ ఒకటి ఉంటుంది అంతే. ఆ సైకిల్కి ముందు చిన్న బాస్కెట్ ఉంటుంది. ఆ బాస్కెట్ లో కరపత్రాలు ఉంటాయి. వెనకాల ఒక బుట్ట ఉంటది. ఆ బుట్టలో రంగు డబ్బాలు ఉంటాయి. అదే ఒక అన్నం డేక్ష, ఒక చిన్న స్టవ్ అంతే. కూర డేక్ష కూడా ఉండదు ఆయన దగ్గర. గంజన్నంలో పచ్చడి నంచుకొని తింటాడు ఆయన, అంతే. ఆయన ఏదైనా ఊరు వెళ్తే ఆ ఊర్లో ఎవరన్నా అన్న బతిలాడతారు, సార్ మీ ఇంట్లో ఒక నెల రోజులు ఉండొచ్చా అని. ఉత్తిరే కాదు అద్దెస్తా అని అడుగుతాడు. మా తోడల్లుడి ఇంట్లో ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఒప్పించాను నేను. వాళ్ళు ముందు కొంచెం సంకోచించారు. రెండు రోజుల తర్వాత ఆయన్ని ఇష్టపడ్డారు. మా ఇంట్లో ఆయన ఉన్నాడు. ఆయన గంజన్నమే తినేవాడు. ఏ బాబు కూర వండుకోకూడదా అంటే ఆయన అనే మాట చెప్తాను జాగ్రత్త. కూర వండుకోవడానికి పదిహేను నిమిషాలు పట్టుద్ది. నిమిషానికి నూట నలభై మంది చచ్చిపోతున్నారు. పదిహేను నిమిషాల్లో ఎంతమంది చచ్చిపోతారో ఆలోచించండి. ఆ పదిహేను నిమిషాల్లో ఒక చోట నేను వాక్యం రాయగలిగితే, ఆ వాక్యాన్ని కొంతమంది చదవగలిగితే, ఆ చచ్చిపోయే ముందు దేవుణ్ణి తెలుసుకుంటారనే తాపత్రయం ఆయనకే. ఆ తాపత్రయం జీవితంలో ఒకరిని చెయ్యి చాపి అడుక్కోలేదు ఆయన. కష్టపడి జీవించాడు. ప్రతి శని ఆదివారం ఎక్కడున్నా సరే నాగాయలంక వెళ్ళేవాడు, మందిరాన్ని నడిపించేవాడు. చనిపోవడానికి ఆరు వారాల ముందు తనకు రెండు సంఘాలు ఉన్నాయి. రెండు సంఘాల్లో పెద్దల్ని పిలిపించి, రెండు సంఘం యొక్క బ్యాంక్ అకౌంట్లు వాళ్ళ చేతుల్లో పెట్టి, అందులో ఇద్దరు పెద్దల్ని పిలిచి వాళ్ళకి ఎంత డబ్బిచ్చి, నేను చచ్చిపోతే నా కర్మానికి దీన్ని వాడండి అని చెప్పి ఆయన ఆటో యాక్సిడెంట్ లో చచ్చిపోయాడు. ఆయన చనిపోవడానికి ఆరు వారాల ముందు ఈ మాటలు చెప్పాడు ఆయన, నేను చచ్చిపోతే అని. నాకు తెలుసు దేవుడు నన్ను పిలుస్తున్నాడు అని. చివరికి పెయింట్ వేసి వస్తూ ఆటోలో చచ్చిపోయాడు ఆయన. చివరి క్షణం దాకా దేవుని వాక్యాన్ని అందించాలనేటువంటి తాపత్రయంలో ఆయన బతికాడు.